కాంగ్రెస్ పార్టీలో ఎంత మేరకు మనస్ఫూర్తిగా పనిచేస్తారని. ఎందుకంటే mallanna తిట్టని మనిషి అంటూ లేడు. మీకు mallanna ప్రతి ఒక్కరిని తిట్టిండు. Revanthreddy కన్నా కేసీఆర్ బెటర్ అని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు Revanthreddy అభిమానులు ఎట్లా ఓటేస్తారు? ఇప్పుడు BJP BRS వాళ్ళు ఈ వీడియోలు ఫుల్గా సర్క్యులేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. Revanthreddy కన్నా కేసీఆర్ బెటరు అని క్లియర్గా అనేక సార్లు అన్నాడు. ఇప్పుడు Revanthreddy మరి ఈయన గెలుపుకు 32 మంది ఎమ్మెల్యేల సమీక్ష పెట్టి మల్లన్నను గెలిపించాలి అనడం కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతను తెలియజేస్తుంది. సో Revanthreddy ఇప్పుడు కనీసం ఆ వీడియోలను విత్డ్రా కూడా చేసుకోలేదు. మీకు విచిత్రం ఏంటంటే ఈవెన్ టుడే అవైలబుల్గా ఉన్నాయి. కనీసం CPM వాళ్ళ మీద చేసిన వీడియోలలోనూ వాళ్ళు అడిగితే ప్రైవేట్లో పెట్టాడు. కానీ Revanthreddy పైన తిట్టిన వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి. Revanthreddy కాదు, కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం 5 కోట్లు 6 కోట్లు తిన్నాడు అని చెప్పి కోదండరామును బండ బూతులు తిట్టాడు. మామూలుగా తిట్టడం కాదు. మరి ప్రొఫెసర్ కోదండరామును అభిమానించే ఓటర్లంతా కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఓటేస్తారా అంటే ప్రొఫెసర్ కోదండరాం పట్ల కాంగ్రెస్ పార్టీ చూపే గౌరవం ఇదేనా? అంటే ప్రొఫెసర్ కోదండరాం అవినీతి పరుడు, ప్రొఫెసర్ కోదండరాం కోట్లు తిన్నాడు అన్న వ్యక్తిని మీరు అభ్యర్థిగా పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ సంకేతం పంపుతోంది? అంటే కోదండరాం అవినీతి పరుడు సంకేతం పంపుతోందా? ఒకవైపు ఏమో గవర్నర్ కోటాలో కోదండరాం రికమెండ్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ, మరోవైపు ఏమో కోదండరాం కోట్లు తిన్నాడు, కోదండరాం అవినీతి పరుడు అని చెప్పిన వ్యక్తికేమో మీరు అభ్యర్థిగా పెడతారు. కాంగ్రెస్ పార్టీ ఏ సంకేతం పంపిస్తోంది? కోదండరాం గౌరవమా, ఇది కోదండరాంకు అవమానమా? మీకు చెప్పాలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. రేపు జూన్ 2లో కూడా తెలంగాణ ఉత్సవాల సందర్భంగా జేఏసీ చైర్మన్గా కోదండరాంకి చాలా గౌరవం ఇస్తారు. మరి గవర్నర్ కోటాల నామినేట్ చేసినందుకు, ఆయన తిట్టిన ఆయనకు అభ్యర్థించినందుకు పోనీయండి, అప్పుడు ఏదో అన్నాడు, ఇప్పుడు నేను ఉపసంహరించుకుంటున్నా, దాని పొరపాటైంది, నా అభిప్రాయాలు అది కాదు, నేను కోదండరాం పైన అన్నాను, CPM పైన అన్నాను అని చెప్పి ఎక్కడైనా మాట్లాడాడు మళ్ళీ మీరు చూడండి. Revanthreddy పైన అన్నాను, ఇదంతా నా పొరపాటు, ఆ రోజు ఏదో తొందరలో అన్నాను. ఎందుకంటే ఏ మనిషి అయినా పొరపాటు అనొచ్చు, ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవచ్చు, అభిప్రాయాలు కూడా మార్చుకోవచ్చు, తప్పలేదు. నా అభిప్రాయం మారింది, Revanthreddy కన్నా కేసీఆర్ బెటర్ కాదు, నేను అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు కాదు అని చెప్పమనండి. కోదండరాం అవినీతి పడడం గతంలో అనుకున్నాను, ఇప్పుడు కాదు అని చెప్పమండి.
Yes sir.
Thammeneni Veerabhadram అవినీతి పరుడు, ఇప్పుడు కాదు అని చెప్పమనండి. అట్లీస్ట్ మీరు ఇదే కాదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, Uttamkumar రెడ్డి, అసలు మామూలుగా తిట్లు మళ్ళీ వీళ్ళంతా mallanna చేతిలో.
Yes sir.
So మరి వీళ్ళందరినీ తిట్టి తిట్టారు కనుక వీళ్ళు ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు జరగబోయే పరిణామం గెలిచినా ఓడినా mallanna రేపు ఏమవుతుంది కాంగ్రెస్ పార్టీ? రేపు 2026లో 27లో మళ్ళీ Revanthreddyని తిట్టుకుంటూ BJPలో చేరొచ్చు. ఇద్దరు BJP నుంచి కాంగ్రెస్లోకి వచ్చినతనే కదా, అన్యాయం చేస్తున్నారు, బీసీలకు అన్యాయం చేస్తాను, అంతా రెడ్లంతా జమైనరు. ఇదే కాదు, దేవుళ్ళని తిట్టాడు, తర్వాత రెడ్లను తిట్టాడు, బ్రాహ్మణులను బూతులు తిట్టాడు, వైశ్యులు బూతులు తిట్టాడు. సో ఇంతమందిని బూతులు తిట్టి మీరు నన్ను నా గురించి ప్రస్తావిస్తాను, దానికి నేను చెప్తాను సమాధానం. నా గురించి కాదండి, ప్రొఫెసర్ కోదండరాం అందరినీ ఎవరిని తిట్టలేదు, వదిలే నాకు. అగ్రకులాలను నోటికొచ్చినట్టు తిట్టాడు కదా.
ఇవన్నీ మీరు చాలా ఇప్పుడు వీడియోలన్నీ అవైలబుల్గా ఉన్నాయి, నేనేం చెప్పడం లేదు కదా. Uttamkumar రెడ్డితో నల్లే, Uttamkumar బహిరంగానే చెప్పాడు కదా, మా పార్టీలోనే నన్ను mallannaతో తిట్టిపిస్తారని. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆత్మగౌరవం ఉన్న కాంగ్రెస్ నాయకులు, ఇంత సీనియర్ కాంగ్రెస్ నేతలు కదా, వారికి కూడా ఆత్మగౌరవం ఉండాలి కదా, సెల్ఫ్ రెస్పెక్ట్. నన్ను ఇంత బూతులు తిట్టాడే, నేను ఆయనకి ఎంత ప్రచారం చేయాలని. అసలు రాజకీయ నాయకులకు ఆత్మగౌరవం కూడా ఉండాలి. వ్యక్తులు రాజకీయాలు ఉంటాయి, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు Uttamkumar రెడ్డి కానీ, మీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, మీకు Thammeneni Veerabhadram కానీ, వీళ్ళందరినీ ఇప్పుడు CPM ను బూతులు తిట్టాడు. CPM వందల కోట్ల అవినీతి చేసిందని Revanthreddy చెప్పమన్నది నిజమని విచారణ జరిపించమనండి. CPM అవినీతి చెప్తే మోడీ ఊరుకుంటాడా? నాకు అర్థం కాదు. కేసీఆర్ ఊరుకునేవాడా CPM కనుక అవినీతి చేస్తే? సో మరి ఈ అవినీతి పైన కనీసం ఇప్పటికైనా నేను పొరపాటు చేశాను, ఉపసంహరించుకుంటున్నాను, CPM పైన, కోదండరాం పైన, Revanthreddy పైన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన, Uttamkumar రెడ్డి పైన నేను చేసిన అన్ని పొరపాటు ఆరోపణలు అని బహిరంగంగా చెప్పితే కనీసం ఈ నాయకుల ఆత్మగౌరవం నిలబడుతుంది. రేపు అప్పుడు ఆయన ఓపెన్గా ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి ఉంటే Uttamkumar రెడ్డి ఆన్సర్ చేయాలి, అయ్యా నిన్ను అవినీతి పరుడిని బూతులు తిట్టిన వ్యక్తి నువ్వు గెలిపించాలని తిరుగుతున్నావు, what kind message will you send? చాలా సీనియర్ నాయకులు కదా, అంటే అవమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న రాజకీయాల కొరకు, పదవుల కొరకు మనం సెల్ఫ్ రెస్పెక్ట్ వదులుకోలేం కదా. అందువల్ల Revanthreddy కూడా చెప్పాలి, కేసీఆర్ కన్నా నీకన్నా కేసీఆర్, మీకన్నా కేసీఆర్ బెటర్ అన్నాడు కదా, మీరు అంగీకరిస్తారా? మీరు అభ్యర్థిగా పెట్టిన వ్యక్తి కనీసం నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను ఉపసంహరించుకుంటున్నాను, ఆ వీడియోలు ఇంకా ప్రైవేట్లో పెట్టలేదంటే మీనింగ్, ఇంకా డిలీట్ చేయాలంటే మీనింగ్ ఏంటి? CPM కూడా గమనించండి, ప్రైవేట్లో పెట్టా, డిలీట్ చేయలే. ఎందుకు? రేపొద్దున మళ్ళీ ఎలక్షన్ అయిన మరుక్షణం మళ్ళీ ఇవన్నీ పబ్లిష్ చేసి మళ్ళీ CPM వాళ్ళు తిరుగుతాడు. CPM వాళ్ళు ఏం సమాధానం చెప్తాను? మళ్ళీ మీరు చూడండి, ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి CPM వందల కోట్లు తిన్నారు, తమ్మిన వందల కోట్లు తిన్నాడు, UDF లాంటి సంఘాలు దొంగ సంఘాలు అని రేపు మళ్ళీ ఇదే mallanna తిట్టకపోతే చూడండి మీరు, మరి ఏమని సమాధానం చెప్పుకుంటారు? అందువల్ల అది కాదు. అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీకి డెఫినెట్గా ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది. గెలిచినా ఓడినా ఛాలెంజ్ అవుతుంది.